వి యేసురత్నం, CITU Nandyal జిల్లా అధ్యక్షులు, why Ellaiah, CITU Nandyal జిల్లా ఉపాధ్యక్షులు. ఈరోజు బేతంచెర్ల పట్టణంలో మధ్యాహ్న భోజన కార్మికుల జనరల్ బాడీ సమావేశం ఈ CITU ఆఫీసులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు అభద్రతా భావంతో ఈరోజు ఉంటున్నారు. కారణం ఏమంటే, ఈరోజు గతంలో వీళ్ళు దాదాపుగా 20 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చిన్న పిల్లలకు ఆహారం వండి పెట్టడం, వారి యోగక్షేమాలు చూసుకోవడం చేస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా ఎప్పుడు లేనటువంటి పద్ధతుల్లో ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి TDP ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులను విధులో నుంచి మీరు తొలగిపోండి, దిగిపోండి, మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు వంట చేస్తారని చెప్పేసి ఈరోజు గ్రామాలలో రాజకీయంగా వేధింపులు, అలాగే కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి CITUగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే 20 సంవత్సరాలుగా వాళ్ళు ఈ విధులను నిర్వహిస్తున్నారు. ఏ రోజు ఏ సమస్య రాలేదు ఈరోజు. కానీ ఈరోజు ధరలు పెరుగుతున్నాయి. పెరుగుతున్న ధరలతో అతి తక్కువ వేతనాల కోసం ఈరోజు పనిచేస్తున్నారు. అటువంటి కార్మికుల పట్ల కక్ష సాధింపు చర్యలు అనేటువంటివి న్యాయం కాదు అని చెప్పేసి మేము CITUగా భావిస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికలకు పూర్వం ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తాం, ఉద్యోగాలు సృష్టిస్తాం, అట్లాగే అక్రమంగా అన్యాయంగా ఏ కార్మికులను మేము తొలగించం, కాబట్టి మా ప్రభుత్వాన్ని ఆదరించండి, మా ప్రభుత్వాన్ని గెలిపించమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎన్నికల పూర్వం చెప్పారు. అట్లాగే CITUగా ఆందోళన చేసినటువంటి ప్రతి సందర్భంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసేటువంటి నాయకులు మా శిబిరాల దగ్గరకు వచ్చారు, మా మద్దతు వాళ్ళు అడిగారు, మీకు మేము అండగా ఉంటామని చెప్పేసి చెప్పారు. కానీ ఈరోజు అది మరిచి చిన్న ఉద్యోగుల పట్ల కక్ష సాధింపులు చర్యలు చేయడం, వాళ్ళని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు పునరాలోచన చేయమని చెప్పేసి, చిన్న ఉద్యోగుల పట్ల కక్ష సాధింపు చర్యలు వద్దని చెప్పేసి, వాళ్ళని తొలగించవద్దని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈరోజు కొత్త ఉద్యోగాలు సృష్టించండి. కొత్త ఉద్యోగాలు సృష్టించి గ్రామంలో మీ నాయకులు, మీ పార్టీ వాళ్ళకి ఇవ్వండి, మేము CITUగా సంతోషపడతాం. అంతేగాని ఉన్న ఉద్యోగాలు తీసివేసి వాళ్ళ కడుపులు కొట్టద్దండి. వాళ్ళు తినేటువంటి అన్నాన్ని వేరే వాళ్ళకు మేము పెడతామనేటువంటిది కరెక్ట్ కాదు, పునరాలోచించమని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి, నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం.